హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మీకు ఒక హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ చూపిస్తున్నానండి. మనం బయట కొనే బదులు peanut butter ఇంట్లోనే చాలా హెల్దీగా అలాగే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ peanut butter చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా పల్లీలు చాలా మంచిది కాబట్టి మనం ఈ butter తయారు చేసుకొని ఇంట్లోనే పిల్లలకి బ్రెడ్ పైన కానీ లేదంటే మనం చేసే చపాతీ పైన కానీ స్ప్రెడ్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం దీనిలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపాల్సిన అవసరం లేదు. మనకి ఇది మూడు నెలల పాటు స్టోర్ ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పీనట్ బటర్ను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా పల్లీలు ఒక కప్పు నిండా వేసుకోండి. ఇవి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగటానికి కనీసం ఒక పదిహేను నిమిషాల టైం అయితే పడుతుందండి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపలికల్లా కూడా బాగా వేగితేనే మనకి ఈ peanut butter టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకొని ఇలా బాగా దోరగా వేగి మంచి కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు వలుచుకోవాలండి. పొట్టు వలుచుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా పొట్టు ఉంచుకోవచ్చు, అక్కడక్కడ పర్వాలేదు, పొట్టు ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఆ తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే బ్యాలెన్స్ అవుతుంది టేస్ట్ అనేది. ఆ తర్వాత పిల్లలు ఇష్టంగా తినాలి కాబట్టి దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ తేనె యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర తేనె లేనట్లయితే పంచదార కూడా కొద్దిగా వేసుకోవచ్చు, ఒక స్పూను తేనె కూడా వేసి మరొకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ నూనె ఉంటే వేసుకోండి. అది లేనట్లయితే నార్మల్ ఆయిల్ అయినా పర్వాలేదు, ఒక గరిటెడు వేసుకోండి. వేసుకొని ఇక్కడ చూపించిన విధానంలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఎలా అయితే ఉందో అలానే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఇది కొంచెం పల్చగా అవుతుందన్నమాట. ఇలా అయితే సరిపోతుందండి. ఇది మనకి త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. దీన్ని బ్రెడ్ పైన కానీ లేదంటే చపాతీ పైన కానీ స్ప్రెడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.